నమస్తే. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఈ మొక్కని గమనించండి. ఫస్ట్ గమనించిన తర్వాత దీని గురించి అయితే మాట్లాడుకుందాము. ఫస్ట్ ఈ మొక్క చూసుకున్నట్లయితే కింద మొత్తం కాండం కూడా ఎర్రగా పడడం జరిగింది. ఆ తర్వాత ఆకులు కూడా ఎర్రగా పడడం జరిగింది. సో చూడండి, గ్రోత్ అనేది చాలా ఆగిపోయింది అనమాట. మీరు చూసుకున్నట్లయితే అటు చూడొచ్చు. సో ప్రధానంగా అటు చూసుకున్నట్లయితే అది కొద్దిగా ఎత్తు ప్రదేశం అనమాట. ఆ ఎత్తు ప్రదేశంలో మొక్కలు ఎంత ఎదిగినాయో చూడొచ్చు. ఇటు చూడండి, ఇది మొత్తం కొద్దిగా లోతట్టు ప్రాంతం, అంటే కొద్దిగా వర్షం పడ్డప్పుడు వాటర్ అనేటివి నిల్వ ఉండడం జరుగుతుంది. సో ఇటు మొత్తం ఎక్కడ కూడా మొక్కలు అనేటివి ఎదగలేవన్నమాట. సో రీసెంట్గా మనకు వర్షాలు పోయినాయి కాబట్టి, ఎందుకంటే ఒక వారం నుంచి వర్షాలు లేవు కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ మొక్కలు అనేటివి మనకు వర్షం ఎక్కువ అవ్వడంతో, వాటర్ ఎక్కువ నిల్వ ఉండడంతో ఈ మొక్కలు అనేటివి ఎదగలేవు. ఆ తర్వాత ఆకులు కూడా ఎర్రగా మారడం, ఆకుల పైన మచ్చలు రావడం చూస్తున్నాము. సో ఇది జరిగిన ప్రధాన కారణం ఏంటంటే వాటర్ ఎక్కువ రోజులు నిల్వ ఉండడమే అనమాట. ఈ భూమి కూడా ఏంటంటే కొద్దిగా వాటర్ ఎక్కువ నిలిపి ఉండే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది అనమాట. చూడొచ్చు. సో పైన పక్కు తీసేస్తే కింద మొత్తము ఇప్పటికీ తడి అయితే ఉందన్నమాట. సో వాటర్ ఎక్కువ నిలిపి ఉంచే ప్రాంతం. ఆ తర్వాత ఇందులో వీళ్ళు ప్రతి సంవత్సరం ఏంటంటే మొక్కజొన్న వేస్తూ ఉంటారు. మొక్కజొన్న వేస్తే ఏంటంటే మనకు వేరే పంటలు అంటే అంత సరిగ్గా, అంత పర్ఫెక్ట్గా, అంత మంచి దిగుబడి అయితే రాదన్నమాట. కాబట్టి మొక్కజొన్న వేసే ఏదైతే భూములు ఉన్నాయో దాంట్లో మనము ఫర్టిలైజర్ అంటే ఎక్కువ వాడాల్సి అయితే ఉంటుంది. అంటే ముఖ్యంగా మనము డిఏపి యూరియా కానీ 10-26 కానీ వేరే దాంతో పోల్చుకుంటే దీంట్లో ఒక 4-5 బస్తాలు ఎక్కువనే వాడాల్సి అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే గ్రోత్ అనేది చాలా స్లో ఉంటుంది. సో ప్రధానంగా మనము అటు చూసుకున్నట్లయితే అది బొగడ ప్రాంతము, అక్కడ వాటర్ నిల్వ ఉండలేవు కాబట్టి గ్రోత్ మంచిగా ఉంది. కానీ ఇక్కడ మాత్రం ఈ ఈ లోతట్టు కొంచెం లోతున్న ప్రాంతంలో వర్షం నీరు నిల్వ ఉన్న ప్రాంతంలో మాత్రము గ్రోత్ అనేది లేదు. దీనికి ఏం చేయాలంటే ఒక్క స్ప్రే తీసుకుంటే కూడా మీకైతే పర్ఫెక్ట్ ఉంటుంది. స్టార్టింగ్లో అయితే ఫస్ట్ అయితే కింద అడుగు మంది వేసుకోండి, మీరు ఏది వేసినా పర్లేదు. మీకు ప్రధానత ఏంటంటే మనకు యూరియా కొద్దిగా షార్టేజ్ ఉంది, డిఏపి కూడా షార్టేజ్ ఉంది. ఇదే వేయాలి, యూరియా డిఏపి వేయాలని ఏం లేదు. మనకు 10-26 దొరికితే అది తీసుకోండి, 20-20-0-13 దొరికితే అది తీసుకోండి, లేదు అంటే మనకు 28-28 దొరికితే అది తీసుకోండి అనమాట. ఏదన్నా ఒకటి ఎన్పికే వేసుకోండి అనమాట. ఎన్పికే అనేది ప్రధాన పోషకాలు, ఏ మొక్కకు కావాల్సింది కూడా మనకు ఎన్పికే అనేది నత్రజని, భాస్వరం, పొటాష్ అనేది ప్రధాన పోషకంగా మనము చెప్పుకుంటాం అనమాట. ఈ ప్రధాన పోషకాలు అనేవి ఖచ్చితంగా భూమికి ఇచ్చిన తర్వాత 4-5 డేస్కి మనకు మైక్రో న్యూట్రియన్స్ అయితే స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ ఆర్గానిక్ మైక్రో న్యూట్రియన్స్ అనేది లీటర్ వస్తుంది అనమాట ఇది. సో ఇది స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా దీనికి గ్రోతింగ్ కూడా వస్తుంది. ఆ తర్వాత దీనితో పాటు మనమైతే ఆల్ క్లియర్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఇక ఆల్ క్లియర్ ఎందుకు స్ప్రే చేసుకోవాలి కనుక మనం చూసుకున్నట్లయితే మీకు ఇదే మొక్కకు చూస్తా చూడండి, ఇదే మొక్కకు మనకు చూసుకున్నట్లయితే ఇక చూడండి మొత్తం పేస్ట్ అటాక్, అంటే పేనుబంక ఎంత ఉందో చూడొచ్చు. ఫోకస్ చేయి దీని మీద. సో పేనుబంక ఉంది, పేనుబంకతోని మనకు ఆకు ముడత వస్తుంది, మొక్క అనేది ఎదుగుదల కాకుండా ఉంటుందన్నమాట.
కాబట్టి ఈ ఆల్ క్లియర్ దీంట్లో కాంబినేషన్గా ఈ న్యూట్రియంట్స్ అయితే వేసుకోండి అనమాట. సో ఈ న్యూట్రియంట్స్ ధర కనుక మనం చూసుకున్నట్లయితే లీటర్ వస్తుంది. లీటరు 500 రూపాయలు మాత్రమే. ఇది 4 ఎకరాలకు చేసుకోవచ్చు. అంటే ఒక 20 లీటర్ల పంపుకు చూసుకున్నట్లయితే మనము 50 ml వేసుకోవాలి ఇది. ఆ తర్వాత ఇది చూసుకున్నట్లయితే ఆల్ క్లియర్ చూసుకున్నట్లయితే మనము ఇది అన్ని రకాల పేస్ట్ అటాక్ అంటే పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ మంచి క్లియర్ అవుతుంది. ఇదాని ధర చూసుకున్నట్లయితే 700 రూపాయలు, 250 ml ఒక ఎకరానికి అయితే వస్తుంది అనమాట. ఇవి రెండు కలిపి కనుక కొట్టుకుంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. ఈ పేనుబంక పోయి మంచిగా ఎదుగుదల అయితే ఖచ్చితంగా రానే వస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు ఒకవేళ మీ చేను కనుక ఎదుగుదల లేకుంటే, ఎదుగుదల లోపిస్తే, పేస్ట్ అటాక్ ఉంటే ఖచ్చితంగా ఈ ఆల్ క్లియరు, ఈ న్యూట్రియంట్స్ రెండు కలిపి అయితే కొట్టుకోండి. చాలా బాగా మీకైతే మంచి గ్రోత్ అయితే రావడం జరుగుతుంది, మంచి దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.